Welcome to Channel5 News.
Camera తిరగాల, మనిషి తిరగకూడదు.
రేపటి రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ అభ్యర్థి అయిన నేను తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపైన రేపటి రోజున కావలి ఆర్డీఓ ఆఫీసులోని ఆర్ఓ ముందు నామినేషన్ పత్రాలను దాఖలు చేస్తున్నాం. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మీ ఆశీర్వాదాలు, మీ ఆశీస్సులు, మీ ఆలోచనలు ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆవశ్యకత కోసం, ఈ రాష్ట్ర సమస్యలను పరిష్కరించే దశగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మన బిడ్డల జీవితాలు, మన జీవితాలు, మన ప్రాంత అభ్యున్నతి, మన ప్రాంత అభివృద్ధి అన్నీ నెరవేరాలి. అది జరగాలంటే బాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆ సందర్భంలో రేపటి రోజున నన్ను కూడా బలపరిచి కావలి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థిని నన్ను మంచి మెజార్టీతో గెలిపించండి అని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ రేపటి రోజు నా నామినేషన్ నా జీవితంలో తొలి ఘట్టం. తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి నన్ను కావలి నియోజకవర్గం తరఫున పోటీ చేస్తున్నటువంటి తొలి ఘట్టంలో రేపు నామినేషన్ పత్రాలను దాఖలు చేయడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ, బీజేపీ నాయకులందరూ, జనసేన సైనికులు, నాయకులు అందరూ కూడా సంఘీభావంగా రేపటి రోజున నన్ను ఆశీర్వదించడానికి అందరూ కూడా వస్తూ రేపటి రోజున ఎలక్షన్ రూల్స్ ప్రకారం 5 మంది సభ్యులు మాత్రమే ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. కాబట్టి నేను ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయాలని ఒక ఆలోచనతో రాజకీయాలకు వచ్చా, నిదారంభరంగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చా. అంగులు ఆర్భాటాలతో రాజకీయాలు చేయాలన్న ఆలోచన నాకు లేదు. కాబట్టి నేను చెప్పే మాట చేసే విధానం ఒకటిగానే ఉండాలన్న ఆలోచనతో నేను నామినేషన్ కూడా నిదారంభరంగా వేయాలి.
ఓన్లీ మా కార్యకర్తలు, నాయకులు, బీజేపీ, జనసేనకు సంబంధించి అందరం కూడా ఉదయాన్నే కావలిలోని మా ఇంటి వద్ద సమావేశం ఏర్పాటు చేసుకుని అందరి ఆశీస్సులతో 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల మధ్య మా ప్రపోజర్సు, క్యాండిడేట్గా నేను, మా నాయకులందరి సమక్షంలో సంతకాలు పెట్టి తర్వాత 12 గంటల 5 నిమిషాలకు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి కావలి ఆర్డీఓ ఆఫీసులో 12:20కి దాఖలు చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాకు ప్రతిపాదించిన వ్యక్తులుగా నిన్నటి వరకు కావలి నియోజకవర్గంలో ఎన్నో సేవలు తెలుగుదేశం పార్టీకి అందించి ఆయన త్యాగఫలంగా నాకు టికెట్ ఇచ్చిన మాలేపాటి సుబ్బానాయుడు గారు నన్ను ప్రపోజ్ చేస్తున్నాడు. ఆయన ప్రతిపాదించిన వ్యక్తిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. నాతో పాటుగా నా కుమార్తె దగ్గుమాటి సంహిత నా తరఫున డమ్మీ నామినేషన్ కూడా వేయటం జరుగుతుంది. దానికి శ్రీమతి అలేఖ్య గారు ప్రతిపాదకులుగా నా కూతుర్ని ఇప్పటి వరకు కావలి ప్రజలకు పరిచయం చేసి నిరంతరం ఆ పాపను ముందుకు నడిపిస్తూ ప్రజలు ఇంటింటికి ఓట్లని అడిగేదానికి అలేఖ్య నాయకత్వంలో నడుస్తుంది. ఆమె నాయకత్వంలో నా బిడ్డ నడుస్తుంది కాబట్టి నా బిడ్డకి ప్రపోజర్గా అలేఖ్య గారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, గత 10 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి 2 అవకాశాలు ఇచ్చి ఏ ఒక్క పని కూడా చేయకపోయినప్పటికీ కూడా ప్రజలు చాలా ఓర్పుతో, నేర్పుతో ఎన్ని కష్టాలను కూడా ఓర్చుకొని గత 10 సంవత్సరాల నుంచి కావలి అభివృద్ధి పడకపోయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా మౌనం వహించారు. మేధావుల మౌనం వ్యవస్థకు మంచిది కాదు, మేధావుల యొక్క మౌనం దేశానికి మంచిది కాదు. అందుకని కావలి మేధావు ఓటర్ మహాశయులందరినీ కూడా కోరుకుంటున్నా, నేను స్థానికంగా నివాసం ఉండేటువంటి వ్యక్తిని, నిరంతరం ప్రజలతో మమేకమయ్యే వ్యక్తిని, నాకు కూడా ఒక అవకాశం కల్పించి ఈ కావలి నియోజకవర్గ అభివృద్ధిలో పాలు పంచుకునే దానికి ఒక వంతు సహాయం చేయమని ప్రజలందరినీ కూడా, ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ రోజున మీ ద్వారా కోరుకుంటూ మీ దీవెనలు, మీ ఆశీస్సులు నిండుగా నాకు ఉండాలని, నేను అన్ని వ్యాపార సంస్థలను వదులుకొని నిరంతరం ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఈరోజు రాజకీయ వ్యవస్థలోకి రావటం కూడా జరిగింది. రేపటి నా నామినేషన్కి అందరూ సంఘీభావం చెప్పండి. నేను రేపు ఓన్లీ నిరాడంబరంగానే నామినేషన్ వేయటం జరుగుతుంది. ప్రజలు ఎవ్వరూ దయించి రావద్దు, ఓన్లీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే అటెండ్ కమ్మని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ, నన్ను ఆశీర్వదించడానికి కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 పార్టీల నాయకులు రమ్మని ఈ సందర్భంగా కోరుకుంటూ.